Welcome back to Mihira Vani YouTube channel. Me doctor సుందరి ప్రేక్ష. గోచార గ్రహస్థితి గమనించినప్పుడు కర్కాటక రాశి వారికి సెప్టెంబర్ మాసంలో చూస్తే కనుక శుక్రుడు శుభ ఫలితాలు ఇస్తున్నాడు. రవి కుజ బుధులు అర్ధశుభులుగా ఉన్నారు. ఈ మాసంలో ఎక్కువగా అనవసర ఖర్చులు పెట్టే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. అవసరానికి డబ్బు సమయానికి అంతా కూడా ఒక్కొక్కసారి ఇబ్బంది పడే అవకాశం కూడా కనిపిస్తోంది. ముఖ్యంగా ఈ మాసంలో మీకు రియల్ ఎస్టేట్ ఏమన్నా కొనాలి అనుకున్నా అమ్మాలన్నా కూడా కాలం అనుకూలంగా ఉంది. రియల్ ఎస్టేట్ బ్రోకర్లకు కానీ జర్నలిస్టులకు చాలా అనుకూలంగా ఉంది. దగ్గర ప్రయాణాలు చక్కగా లాభిస్తాయని చెప్పవచ్చు. ముఖ్యంగా ఈ మాసంలో షేర్స్ కానీ స్పెక్యులేషన్లు, బెట్టింగ్లు ఇలాంటి వాటిలో ధనాదాయం ఉండే అవకాశం కూడా కనిపిస్తుంది. ఈ నెల మూడు, నాలుగు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు తేదీల్లో ముఖ్యమైన కార్యక్రమాలు ఏమైనా ఉంటే చూసుకుంటే అనుకూలంగా కనిపిస్తున్నాయి. వీలైనంత వరకు ఒకటి, రెండు, ఐదు, ఆరు, పదమూడు, పద్నాలుగు తేదీల్లో ప్రయాణాలు ఉంటే వాయిదా వేసుకోవడం మంచిది. సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, లక్ష్మీ.